UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో మణిగురు రాజశేఖర్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఈ ఎపిసోడ్లో మరో కోట్ని మనం డీకోడ్ చేద్దాము. సో ఆ కోట్ మీరు రాసింది ఏంటంటే, డబ్బు విషయాలలో ఇంతకు ముందు ఎప్పుడు జరగని విషయాలు ఎప్పుడు జరుగుతాయి. ఒకసారి దీని గురించి చెప్పండి సార్. కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది కానీ మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్, ఇప్పుడు జనరల్గా ఏమవుతుందంటే మన లైఫ్లో money విషయంలో మనుషులు ఎక్కడ దెబ్బతింటారంటే, the last 25 years I had been dealing with thousands of people. వీళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కౌన్సిలింగ్ కానీ, కోచింగ్ కానీ, క్లాసెస్ కానీ ఏదైనా సరే మాట్లాడుతున్నప్పుడు what I noticed ఏంటి అని చెప్పి కామన్ ఫ్యాక్టర్, నా రీసెర్చ్ కాబట్టి కామన్ ఫ్యాక్టర్ చూస్తున్నప్పుడు people are in a blind assumption. అంటే ఒక గుడ్డి నమ్మకం అనమాట. గుడ్డి నమ్మకం ఏంటంటే, అంటే ఎక్కడ దెబ్బతిన్నారు అనే దాంతో, ఎక్కడ దెబ్బతిన్నారు అన్నప్పుడు ఏంటంటే మేము అనుకోలేదు సార్ ఇట్లా అవుతుందని, ఇట్లా అవుతుందని అనుకోలేదు సార్, ఈ విధంగా ఇబ్బంది అవుతుందని అనుకోలేదు, ఈ విధంగా డ్యామేజ్ అవుతుందని అనుకోలేదు, ఈ విధంగా లాస్ అవుతుందని అనుకోలేదు, ఈ విధంగా మనకు హాని జరుగుతుందని అనుకోలేదు. సో ఈ అనుకోలేదు అనే వర్డ్ రెగ్యులర్గా నాకు రెగ్యులర్ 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 ఎవరు వచ్చినా సరే అనుకోలేదు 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 అనే వర్డ్ని బాగా యూజ్ చేసేవాడు. Then I started understanding, అంటే ఇక్కడ ఏమవుతుందంటే money విషయంలో ఇంతకుముందు జరగలేదు కాబట్టి ఇక మీదట కూడా జరగదు. It never happened before, so it will never happen after అని ఒక assumption.
Yes.
Or it always happened before, so it always will happen. అంటే ఇంతకుముందు జరుగుతూ వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంటుంది.
జరుగుతూనే ఉంటుంది.
ఇంతకుముందు జరగలేదు కాబట్టి ఇప్పుడు కూడా జరగదు.
జరగదు.
ఈ బ్లైండ్ రెండు ఒపీనియన్స్ తోటి జనాలు ఏంటంటే ఫైనాన్షియల్గా ఎప్పుడైనా shock, whenever they are getting a shock, shock అనేది వాళ్ళకి తగిలినప్పుడు కానీ, లేదా షాక్ ఒక లైఫ్ అనేది ఒక బాగా షేక్ అయినప్పుడు, షాక్ అయినప్పుడు, షేక్ అయినప్పుడు ఎప్పుడైతుందిరా అంటే when there this assumption, ఈ ఎక్స్పెక్టేషన్స్, ఈ యొక్క ఆలోచన విధానం డిస్టర్బ్ అయినప్పుడే వాళ్ళకి షాక్ కానీ షేక్ కానీ అవుతుంది. ఇంకా చిన్న ఎగ్జాంపుల్, గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి శాలరీ కట్ అవుతుంది.
ఓకే.
ఇది ఇంతకుముందు ఎప్పుడైనా విన్నావా
ఏం లేదు, కొంచెం కొత్తగా ఉంది
కదా?
అవును.
కానీ కరోనా టైంలో
కట్ అయింది.
జరిగింది. అసలు వరల్డ్ మొత్తం క్లోజ్, వరల్డ్ మొత్తం షట్ డౌన్ అవుతుంది.
Yes.
Can we imagine March 24th 2020కి evening 5 o'clock చెప్పినా మనం నమ్మకపోయేవాళ్ళం.
అవును. అవును.
వరల్డ్ క్లోజ్ అవుతుంది అట అంటే, వరల్డ్ క్లోజ్ అవుతుందిరా భయ్, అట్లా వరల్డ్ వైడ్గా మొత్తం రోడ్డు మీద ప్రపంచం రోడ్డు మీద ఏ ఒక్క కార్ కానీ బైక్ కానీ తిరగదట.
<laughs>
Total world traffic jam, traffic close, factories close, businesses close, అంటే total world shut down.
అవును.
Total world shut down అట్లెట్లా షట్ డౌన్ అవుతుంది? How it is possible? It's not possible. You are talking too much, నువ్వు టూ మచ్ మాట్లాడుతున్నావు. ఎందుకంటే we had been seeing కదా, ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు.
అవును. ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు.
సో ఇప్పుడు ఇక మీదట కూడా జరగదు అనే ఒపీనియన్లో ఉన్నారు.
జరగదు.
ఏం జరిగింది? అది జరిగింది.
జరిగింది. <chuckles>
జరిగినప్పుడే షాక్లోకి వచ్చారు.
అవును.
సో that ఆ కరోనా పీరియడ్ మార్చి 24 తర్వాత లైఫ్లో డ్యామేజ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
Yes.
Lakhs of crores of people really got damaged in their life. ఇప్పటికీ కొంతమంది ఇంకా దాన్ని రికవర్ కాలే, ఎఫెక్ట్ ఉంది ఇంకా వాళ్ళ లైఫ్లో.
అవును. కాలేదు. ఎఫెక్ట్ ఉంది.
They could not even recover. Even ఇవాళ రోజున కూడా నా దగ్గరికి వస్తుంటారు, కరోనా టైంలో నేను ఫైనాన్షియల్గా డ్యామేజ్ అయింది సార్, అది ఇంకా నేను రికవర్ కాలేదు, నేను రికవర్ కావాలి అని చెప్పేవాళ్ళు ఇప్పటికీ వస్తుంటారు నా దగ్గరికి.
యెస్.
సో అది అంతకుముందు జరగలే, ఇప్పుడు జరిగింది కదా.
జరిగింది.
గవర్నమెంట్ శాలరీస్ బరాబర్ వచ్చినాయి, సో బరాబర్ వస్తాయి, వచ్చినాయా?
రాలేదు.
రాలేదు. So this is an example. ఎందుకు చెప్తున్నానంటే ఈ జనరేషన్లో వాళ్ళకి ఇది క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి. ఇది క్లియర్గా అంటే ఓపెన్గా ప్రపంచం మొత్తానికి తెలిసిన సత్యం ఇది. అపార్ట్ ఫ్రమ్ that మీరు కనుక మీ రియల్ లైఫ్లో మీ పర్సనల్ లైఫ్లో చూసుకుంటే the most painful disappointments are from your unexpected corner. అరే వీడు ఇట్లా చేస్తాడు అనుకోలేదురా, వీడు ఇట్లా చేస్తాడు అనుకోలేదు, వాడు నమ్మకస్తుడు అనుకున్నా, వాడు ఇట్లా నాకు దెబ్బతీసిపోతాడు అనుకోలేదు,
అవును.
లేదా వీడు ఇప్పటిదాకా బాగున్నాడు ఇప్పటికీ బాగుంటాడు అనుకున్నా, ఇప్పటిదాకా మంచి ఫ్రెండ్ సపోర్ట్ చేస్తున్నాడు ఇప్పటికీ సపోర్ట్ చేస్తాడు అనుకున్నా, చేయలేదు. లేదా వీడు ఇప్పటికీ నా ఫ్రెండ్ అనుకున్నా, వాడు నన్ను ముంచి పారిపోయాడు.
అది హిందీలో ఒక సామెత కూడా ఉంది సార్. హమే తో అప్నోं ने లూటా గైరోं में కహా దమ్.
గౌరవ కహదం థా అని కదా.
<laughs> అవును.
సో మన వాళ్ళే ముంచుతారు, మిగతా వాళ్ళు ఇక్కడ బయట వాళ్ళు ఎవరు ముంచే ప్రయత్నం. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇది బ్లైండ్ ఒక ట్రస్ట్ అనమాట. ఏంటంటే ఇక మీద ఇంతకుముందు జరగలేదు కాబట్టి ఇక మీదట కూడా జరగదు, లేదా ఇంతకు ముందు నుంచి జరుగుతూ వచ్చింది కాబట్టి ఎప్పటికీ జరుగుతూ ఉంటుంది.
అవును.
సో ఈ షిఫ్ట్ ఏదైతే ఈ పాయింట్ ఏదైతే షిఫ్టింగ్ పాయింట్ ఉందో, ఈ షిఫ్టింగ్ పాయింట్ అనేది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే 90% ఆఫ్ the people లైఫ్లో ఫైనాన్షియల్గా డ్యామేజ్ అవ్వటానికి లేదా బ్లౌ అవ్వటానికి, షాక్ అవ్వటానికి, షేక్ అవ్వటానికి కారణం ఏంటంటే ఈ ఫిక్స్డ్ ఒపీనియన్. ఈ ఒపీనియన్ తోటి ఏం చేస్తాడంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 ఇయర్స్గా నువ్వు నాతో నమ్మకంగా ఉన్నావు, ఎప్పటికీ ఉంటావు.
అవును.
ఎప్పటికీ ఉంటావనే ఉద్దేశంలో ఉన్నప్పుడే కదా you can cheat me.
అవును, అంతే.
కదా. ఇప్పుడు గత కొంతకాలంగా ఉన్నాడు కాబట్టి
ఫ్యూచర్లో కూడా ఉంటామని.
ఫ్యూచర్లో ఉంటాడనే నమ్మకంతో ఉన్నప్పుడు వాడు ఆ నమ్మక ద్రోహం చేసింది.
ఎస్.
సో ఒక ఫ్రెండ్ అంటే ఇట్లాంటి వాళ్ళు కూడా ఫ్రెండ్ అంటారా మీరు అని మీకు ఆశ్చర్యం కలగచ్చు మీకు ఆడియన్స్కి. ఒకసారి ఫ్రెండ్ మోసం చేశాడు.
ఓకే.
నన్ను మోసం చేశాడు. మోసం చేస్తే I was very heavily బాగా పెయిన్ అనిపించి స్ట్రైట్గా వెళ్ళిపోయి, ఎరా నేను నమ్మితే మోసం చేస్తావా అన్న. ఎందుకు ఫ్రెండ్ అన్నాడని చెప్తా. నేను నమ్మితే మోసం చేస్తావా అన్న. నమ్మకపోతే ఎట్లా చేయాలి చెప్పు అన్నాడు.
<laughs> నమ్మితేనే కదా మోసం చేసిన ఇండైరెక్ట్గా.
నమ్మితేనే మోసం చేయగలుగుతారు, నమ్మకపోతే ఎట్లా చేస్తారు? సో దాంట్లో కూడా నువ్వేదో నా మీద ఫేవర్ చేసినట్టు మాట్లాడితే ఏంటన్నా, you gave me an opportunity, నువ్వు నాకు ఈ అవకాశం ఇచ్చావు నమ్మి, నేను నిన్ను నమ్మల్లా, నువ్వు నన్ను నమ్మి నాకు అవకాశం ఇచ్చావు, నా నేచర్ ఇదే.
అవును.
So why I called me friend again, మళ్ళీ తన ఫ్రెండ్ ఎందుకన్నా అంటే ఆ రోజు తర్వాత నేను మళ్ళీ మోసపోలే,
<laughs> ఒక లెర్నింగ్ ఇచ్చాడు కాబట్టి.
ఒక లెర్నింగ్ ఇచ్చాడు కాబట్టి అందుకే తన ఫ్రెండ్ అంటున్నాను అనమాట. సో తను మోసం చేయటం వల్ల మిగతా వాళ్ళు ఎవరి దగ్గర మోసపోకుండా ఉండే లెసన్ ఇచ్చాడు అనమాట. సో ఆ పెయిన్ అనేది ఇంత హెవీగా పెయిన్ వచ్చిందంటే after that I never got cheated. So even ఆ చీటింగ్ ఇంటెన్షన్ ఉండడు మన దగ్గర కూడా రాడు అనమాట. So that way we had developed things. అంటే ఇప్పుడు ఏంది అంటే వాడు అప్పుడు ఎందుకు నమ్మాల్సి వచ్చింది అంటే వాడు అంతకుముందంతా బాగా చేసుకుంటూ వచ్చాడు, సో ఇప్పుడు కూడా చేస్తాడు, ఆ బ్లైండ్ ఫెయిత్.
అవును. ఎస్.
సో ఇక కొటేషన్ ఏం చెప్తుందంటే మన జీవితంలో ఆర్థిక ప్రపంచంలో ఇంతకు ముందు ఎన్నడివి జరగనివి, ఎప్పుడూ జరగనివి ఎప్పుడూ జరుగుతాయి. So there is no certainty. అంటే మనీ వరల్డ్లో ఒకే ఒక సర్టనిటీ, ఒకే ఒకటి ఖచ్చితంగా జరిగేది ఏంటంటే there is no certainty.
<laughs>
ఏది ఖచ్చితంగా ఉండదు. అంటే ఒకే ఒక విషయం మనీ వరల్డ్లో ఒకే ఒక విషయం ఖచ్చితంగా ఉండేది ఏంటంటే ఏది ఖచ్చితంగా ఉండదు అనే పదం మట్టుకే ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
So the only certainty is there is no certainty, that's the only certainty అనమాట.
<laughs>
అంటే ఏది సర్టెన్ కాదు అనేదే సర్టెన్, మిగతా అన్నీ కూడా uncertain. We can never say ఎవడు ఎప్పుడు ఎలా మారతాడు. ఎందుకంటే మీరు చూస్తే కనుక ఇవాళ రోజున బయట ప్రపంచంలో even the wife and husband of 20-25 years, 20 ఏళ్ళు 25 ఏళ్ళు కాపురం చేసిన తర్వాత కూడా 20-25 ఇయర్స్ కాపురం చేసిన తర్వాత వీళ్ళు విడిపోతారని ఎవడు అనుకోడు.
అవును.
కానీ ఈవెన్ అక్కడ కూడా విడిపోవటాలు జరుగుతున్నాయి.
ఎస్.
20-25 అవర్స్లో విడిపోయే వాళ్ళు ఉన్నారు, 20-25 ఇయర్స్ అయినా విడిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఏదైనా ఎప్పుడైనా జరగవచ్చు.
ఏదైనా ఎప్పుడైనా జరగచ్చు. So one should not have that blind faith. ఆ బ్లైండ్కి ఇది జరగదు అని ఎవడైతే నమ్ముతాడో వాడే మానసికంగా వేదన చెందుతాడు, వాడే ఫైనాన్షియల్గా ఇబ్బంది పడతాడు. That's what that quote means.
చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. మీరు చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా ఒక ఫిక్స్డ్ మైండ్ సెట్లో ఉంటారు. ఆ మైండ్ సెట్ తర్వాత అంటే thinking out of the box అనేది ఎప్పుడు ఆలోచించరు అనమాట. ఎప్పుడు జరగదు అని అనుకుంటారు. కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ హిస్టరీలో చాలాసార్లు రిపీట్ అయినాయి, ఫ్యూచర్లో కూడా అయ్యే ఛాన్సెస్ మాత్రం ఉన్నాయి. అందుకని చెప్పి ఎప్పుడు కూడా ఎట్లాంటి సిచ్యువేషన్స్కైనా మనం రెడీగా ఉండాలి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.